4 సంవత్సరాల 11 నెలలు పరదాల మధ్య ఉన్న జగన్మోహన్ రెడ్డి గడిచిన 4 నెలల క్రితం కూడా కొంతమంది మహిళలు, కొంతమంది యువకులు కలిసి రోడ్డు మీదకి వచ్చి అర్జీ ఇవ్వటానికి చూస్తే కనుక నడి రోడ్డు మీద దారుణంగా ఏడ్చేసిన పరిస్థితి చూసాం. మరి పరదాలు దాటి ఇప్పుడు చూస్తుంటేనేమో ప్రజల్లోకి మమేకమై వాళ్ళకి నెత్తి మీద చేతులు పెడుతూ ముద్దులు పెడుతూ ముందుకు సాగుతున్న జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర గురించి మీరేమంటారు?
బస్ యాత్ర అంటే బస్ చక్రాల మీద వెళ్తుంటే లోపల కూర్చొని చేసే యాత్ర బస్ యాత్ర అంటారని మాకు తెలీదు. బస్ యాత్ర అంటే బస్ దిగి జనాలందరితో కలిసి మాట్లాడి వాళ్ళ సమస్యలు ఇంకేమైనా ఉన్నాయా తెలుసుకునేదాన్ని బస్ యాత్ర అంటారు అనుకున్నాం మేము. బస్సు లోపలుండి నలుగురు పెయిడ్ ఆర్టిస్టులు పక్కన నుంచొని వంగి వంగి దండాలు పెడితే మాత్రం దాన్ని బస్ యాత్ర, దాన్ని తుస్సు యాత్రనే అంటారు.
మరి ఇక్కడ చూస్తే మరి 4 నెలల క్రితం కూడా ఒక మహిళ నడి రోడ్డు మీదకి వచ్చి అయ్యా నాది ఇది బాధ అని చెప్పి ఆయన వెళ్తున్న కాన్వాయ్కి ఎదురు వెళ్తేనే ఇసిరేసిన పరిస్థితి చూసాం. ఇప్పుడు మాత్రం బయటకు వచ్చి వాళ్ళ అదే అలాంటి మహిళల్ని ముద్దు పెట్టుకోవటం కానీ, లేదంటే నెత్తిన చేతులు వేసి నిమరటం కానీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అనుకోవాలంటారు?
సొంత చెల్లెళ్ళే రోడ్డు మీదకొచ్చి నా అన్నని ఓట్ వెయ్యొద్దు, వైసీపీ పార్టీ అనేది రక్తపు మడుగుల్లో వచ్చినటువంటి పార్టీ అని సొంత చెల్లెలు చెప్తుంది. మరి అలాంటి దాన్ని ఇంకా ప్రజలు ఎలా గ్రహించి వాళ్ళని నమ్ముతారు అని నేను అనుకోవట్లే. ఒక మహిళని ఈడ్చి పక్కన పడేశారని చెప్తున్నారు. సొంత చెల్లెల్నే పట్టించుకోలేనాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని పట్టించుకుంటారని అనుకోవడం మన వెర్రితనం.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా గొప్పగా చెప్తున్నాడు కదా, why not double century, నేను సిద్ధం డబుల్ సెంచరీకి అంటున్నాడు. మొన్నటిదాకా why not 175 అన్నాడు. అంటే ఎంపీ స్థానాలు వద్దా అని ఎవరైనా అడుగుంటారు. అందుకని ఇప్పుడు నేను డబుల్ సెంచరీకి సిద్ధంగా ఉన్నాను అంటున్నారు. నిజంగానే డబుల్ సెంచరీ కొడతారంటారా?
175 కదా ఫస్ట్, 1 not 170, 1075. Tea తాగడానికి వాళ్ళకి 5 రూపాయలు అంతే.
ఇప్పుడు డబుల్ సెంచరీ అంటున్నాడుగా.
మా పక్కన 2 సున్నాలు తీసుకోండి ఎవరో ఒకరు. సున్నాలకి వాల్యూ లేదు, వాళ్ళు వెనక వస్తాయని వాళ్ళు అనుకుంటున్నారు, ముందు వస్తాయని మేము అనుకుంటున్నాం.
అంటే అంటే రెండుకు ముందర సున్నాలు వస్తాయని మీరు అనుకుంటున్నారు.
వాళ్ళు వెనక వస్తాయనుకొని భ్రమపడుతున్నారు, కానీ అక్కడ వచ్చే సున్నాలు ముందు వస్తాయి,
ముందర సున్నాలు వచ్చి చివరిలో రెండు వచ్చి.
చివరిలో 2 వస్తుంది.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ మధ్యకాలంలో సభల్లో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలు, వెన్నుపోటుదారుడు అంటున్నాడు, అవ్వాతాతలను మోసం చేసేవాడు అంటున్నారు, ఆయన వస్తే అసలు పథకాలు ఏవో అమలు కావు అంటున్నారు. ఇవన్నీ ఎలా చూడాలంటారు?
మామూలుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్తగా తెర మీదకు తీసుకొస్తున్నాడు, వాలంటీర్లు లేకపోతే పెన్షన్ రావు, తెచ్చివ్వరు అని. ఉన్న గవర్నమెంట్ ఉద్యోగస్తులు సచివాలయంలో ఉన్న వాళ్ళు అట్లీస్ట్ నలుగురికి పెన్షన్ ఇచ్చినా కూడా ఆల్ ఓవర్ ఏపీ, ప్రతి నియోజకవర్గంలో కానీ, ప్రతి మండలంలో కానీ, ప్రతి దాంట్లో కవర్ అవుతుంది. కానీ ఇది కేవలం ప్రతిపక్షాల మీద ప్రతిపక్షాలను విమర్శించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళా రాకపోతే ఈ పథకాలు రావు, ఈ ఇల్లు పట్టాలు ఏవైతే ఉంటాయో అవి ఇవ్వరు అనే నినాదాన్ని ప్రజల్లో నింపడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి తుగ్లక్ చర్య ఇది.
మరి జగన్మోహన్ రెడ్డి గొప్పగా చెప్పేస్తున్నాడు కదా, నేను వచ్చిన తర్వాత మాత్రమే పథకాలు పెట్టాము, నేను వచ్చిన తర్వాత మాత్రమే ఇవన్నీ జరుగుతున్నాయి అంటున్నాడు కదా. నిజంగానే జగన్మోహన్ రెడ్డి రాకముందు అసలు ఏం జరగలేదంటారా?
జగన్మోహన్ రెడ్డి వచ్చినాక జరిగిన ఏంటి? అవినీతి పాలన. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక జరిగిన ఏంటి? హత్యా రాజకీయాలు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక జరిగిన ఏంటి? శవ రాజకీయాలు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక జరిగిన అభివృద్ధి ఏంటి? ఒకరినొకరిని కొట్టుకోవడం, ఆడపిల్లల్ని అన్యాయంగా సోషల్ మీడియా కేసుల్లో ఇరికించడం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇబ్బందికి గురి చేయడం. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక జరిగినాయి అతిగా ధరలు పెరగడం, కరెంటు ఛార్జీలు పెరగడం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక జరిగినాయి అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇవన్నీ దీన్ని పరిపాలన అభివృద్ధి అని జగన్మోహన్ రెడ్డి పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకుంటున్నాడు. ఇది పరిపాలన అనేది చదువుకున్న జ్ఞానులు కానివ్వండి, లేదంటే మేము మేధావులం అని చెప్పే విశ్లేషకులకు కానివ్వండి, ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది ఎలాంటి పరిపాలన అనేది మనం ఆలోచించాలి కదా.
రాజన్నను మరిపించేలాగా వాళ్ళ బిడ్డ జగనన్న పరిపాలన చేస్తున్నాడు అంటూ మరి వైసీపీ నాయకులు బాకాలు ఊతున్నారు కదా.
రాజన్న పరిపాలన అంటే పర్వాలేదండి. ఆరోగ్యశ్రీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధితో కొంచెం తోడ్పడి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఎంతో కొంత అభివృద్ధి చేశారు. కానీ ఆ అభివృద్ధిని మరిచిపోయేలాగా ఈ పరిపాలన దుర్బుద్ధి చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ అభివృద్ధి అంటే రాజశేఖర్ రెడ్డి గారు చేసింది అభివృద్ధి అని చెప్పుకోవచ్చు.
అభివృద్ధి
దాన్ని కూడా మరిపించేలాగా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన.
కాదు, నేను అభివృద్ధి చేశాను, చంద్రబాబు నాయుడు పేరు చెబితే ఒక పథకం గుర్తురాదు, నా పేరు చెబితే అమ్మఒడి గుర్తొచ్చిద్ది, నా పేరు చెబితే ఇది వసతి దీవెన గుర్తొచ్చిద్ది, ఇన్ని పథకాలు వస్తాయి, నా పేరు చెబితే వాలంటీర్ వ్యవస్థే గుర్తొచ్చిద్ది అంటున్నాడు కదా.
ఒకానొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వాలంటీర్స్ అంటే వైసీపీ యొక్క సొంత కార్యకర్తలు అని మీటింగ్ సభాముఖంగా చెప్పాడు. ఇంకొక విషయం ఏదో అడిగారు, జగన్మోహన్ రెడ్డి పథకం గుర్తొస్తే అమ్మఒడి అంటే అంతకుముందు చేసినవి విద్యార్థులకు వసతి దీవెనని ఇవన్నీ ఇచ్చారు కదా, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి 10,000 పసుపు కుంకుమ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినవన్నీ గుర్తు రాలేదా?
కాదు కాదు
అంటే ఈ కేవలం ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి, జగన్మోహన్ రెడ్డి తల్లి అమ్మకి ఒడి అని చెప్పి 15,000 వేస్తున్నాడు, నాన్నకు బుడ్డి అని చెప్పి అదే 15,000ని నెలలోపే లాక్కుంటున్నాడు. 100 రెట్లు ఎక్కువ అధిక శాతంగా లాక్కుంటున్నాడు.
సార్, ఇక్కడ చూస్తే కనుక మరి గతంలో ఇప్పుడు ప్రస్తుతం మినిస్టర్గా ఉన్న ఆర్కే రోజా జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. 2024 నాటికి సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి మాత్రమే ఓట్లు అడుగుతాము అని అన్నారు కదా. మరి దాని దిశగా ఏమన్నా అడుగులేశారా? మరి రోజే ఇప్పుడు దానికి ఏం సమాధానం చెప్పిద్ది అంటారు?
రోజానే కాదు, ఇదే స్టేట్మెంట్ విడదల రజనీ గారు కూడా ఇచ్చారు. సో వాళ్ళని ఎలక్షన్ నుంచి బాయ్కాట్ చేయాలి, because అన్ని సంపూర్ణ మద్యపాన నిషేధం కాడి నుంచి అన్ని ఇచ్చిన హామీలు నెరవేర్చి ఓట్లు అడుగుతామన్నారు. ఏమి నెరవేర్చలేదు కాబట్టి they are unfit for campaigning in the elections. In our point of view వాళ్ళు అన్ఫిట్, ఎలక్షన్ ఓటులు అడగటానికి అర్హత లేదు. చేస్తున్నారు అంటే వాళ్ళ మాట మీద నిలబడే వ్యక్తులు కాదు కదా. వాళ్ళ స్లోగన్ వచ్చేసి మాట తప్పం మడం తిప్పం, మాట తప్పారు మడం తిప్పేశారు. So they are unfit. ఆయనే చెప్పాడు ఒకానొక సందర్భంలో చీపుర్లు గరిటెలు పట్టుకొని మేము చేయలేని వాళ్ళని ఎవరైనా ప్రశ్నించవచ్చు అని. ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను సభాముఖంగా చెప్తున్న విషయం ఏంటంటే, మీరు కూడా చీపుర్లు గరిటెలు చాటలు పట్టుకొని మీ ఇంటికి ఎవరైతే ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వస్తారో ఆ ఇన్ఛార్జ్ కానివ్వండి, ఆ పార్టీ నాయకులు కానివ్వండి, వస్తే అదే గరిటెలు చీపుర్లతోటి వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం.
మంగళహారతులు పడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డికి బస్సు యాత్రలో.
అది మంగళవారం హారతులండి, మంగళహారతులు అనకండి బాగోదు.
అదేంటండి,
అదండి శుభ సూచకంగా ఆడపిల్లలు నా అన్నలాగా, నా తమ్ముడులాగా లేదా నా కుటుంబ సభ్యుడిలాగా భావించి ఇచ్చే హారతిని మంగళ హారతి అంటారు. ఒక చాతగాని దద్దమ్మకి ఇచ్చే హారతిని మంగళవారం హారతి అని అంటారు.
బస్సులోంచి కూడా దిక్కుండా హారతిస్తున్నా కానీ ఎందుకని అంత భయపడుతూ బస్సు యాత్ర చేయాల్సిన అవసరం ఏంటి? ముఖ్యంగా చూస్తే మరి సొంత జిల్లాల్లోనే చెప్పులు దాడి జరిగిన సంఘటన ఎలా చూడాలంటారు? పరదాలు లేకపోతే ఇదే పరిస్థితి అంటారా?
అంటే బస్సు యాత్రలో భాగంగా ఒక చెప్పే పడింది. ఈసారి బస్సులో నుంచి బయటికి దిగి ప్రజల మధ్యలో నిలబడి మాట్లాడితే ఆ రెండో చెప్పు కూడా ఎక్కడ పడుతుందా అని జగన్మోహన్ రెడ్డి నిశ్చింతగా మైండ్లో ఫిక్స్ చేసుకొని లండన్ మందుల ప్రభావంతో చెప్పి చేయించుకుంటున్న విధానం అది. బస్ దిగితే రెండో చెప్పు కూడా పడుతుంది ఈసారి.
అంటే they have some clarity అంటే వాళ్ళకు ముందుగానే ఒక క్లారిటీ ఉందంటారు.
They have some clarity. They have some. అవును అవును, క్లారిటీ ఉంది కాబట్టి బయటికి రావట్లేదు.
లేదు మరి స్టేజ్ మీద కూడా కుర్రాలని రండి బాబు రండి బాబు వచ్చి సెల్ఫీ దిగండి అని చెప్పి ఆయన డైరెక్ట్ దగ్గరికి పిలుస్తున్నాడు కదా.
రండి బాబు రండి రండి. అదే మొన్న విజయసాయి రెడ్డి కూడా వెళ్ళమాకండి అమ్మా, ఉండండి ఉండండి, భోజనాలు ఉన్నాయి they are begging, అడుక్కుంటున్నారు. నేను సెల్ఫీ ఇస్తాను ఉండండి అనో, లేదంటే మీటింగ్ అయిపోలేదు పెద్ద ఆయన మాట్లాడతారు ఆగండి అనో, భోజనాలు ఉన్నాయని చెప్తే మనుషులు ఉంటారు అనుకొని మీట్ కండక్ట్ చేయడం కూడా వెర్రితనంగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా నవ్వొచ్చే విషయం. ఇలాంటి కామెడీ పీసులందరినీ మనం ఎమ్మెల్యేలుగా కానివ్వండి, ఎంపీలుగా కానివ్వండి అసెంబ్లీకి పంపించడం మన దరిద్రం.
మరి పేరు నాని చెప్తున్నారు, మామూలుగా జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నాడు కదా ఒక మాట, చంద్రబాబు అనే చంద్రముఖిని పెట్టెలో బంధించేద్దాం అంటున్నారు కదా, ఎలా చూడాలంటారు? చంద్రబాబుని చంద్రముఖిగా అంటున్నారు కదా. మరి
మరి జగను ఈ పేటీఎం బ్యాచ్ అంత నాగవల్లిలా, చంద్రబాబు చంద్రముఖి, మరి వీళ్ళందరూ నాగవల్లి ఊసరవల్లి.
Kanchana maybe they are the that pictures అలా ఊహించుకొని చెప్తున్నారు. ఎవరు చంద్రముఖి, ఎవరు నాగవల్లి, ఎవరు ఊసరవల్లి అనేది ప్రజలకి మంచి అవగాహన ఉంది. They had full clarity about what is the present situations going in AP. అది ఐదర్ ఎడ్యుకేటెడ్ కావచ్చు, అన్ఎడ్యుకేటెడ్ కావచ్చు, చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, చదువు రాకు అని కష్టపడి పనిచేసే వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు. కేసులు కంప్యూటర్ల కంటే కూడా గొప్ప విధం, గొప్ప ఆయుధం అనే ఓటుని వినియోగించి వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పి ఇంటికి పంపిస్తారు అని మాత్రం తెలియజేస్తారు.